హలో రౌడీ బేబీస్, ఇవాళ అయితే పొట్లపూడి అమ్మ తల్లి జాతర అనేది ముగింపు దశకైతే వచ్చేసిందండి. ఇవాళ ఫోర్ థర్టీకి అయితే అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికైతే పెట్టడానికి కుదిరింది. నైట్ అంతా ఇలాగే మేళాలతో తాళాలతో సరిపోయింది. ఈ నవరంజన మేళం అనేది భలే అంటే భలే వేశారు, చాలాసేపు వేశారండి. అందుకు నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారు పొద్దున్నే తెల్లవారుజామున సిక్స్ థర్టీ అలా మొత్తం ఊరు మొత్తం తిరుగుతుంది. మా ఇంటికి వచ్చేటప్పటికి టెన్ అలా అయిపోయింది, టెన్ థర్టీ లెవెన్ దగ్గర దగ్గర అయిపోయింది. అక్కడి నుంచి కరెక్ట్గా మొత్తం ఊరంతా తిరిగేసి గుడి దగ్గరికి వెళ్ళే లోపల మళ్ళీ ఎంత అయిందంటే త్రీ దాకా అయిపోయిందండి. త్రీ థర్టీ ఫోర్ ఆ ప్రాంతంలో అమ్మవారిని అనేది దించేశారు. మీకు ఆ వీడియో చూపించడం కోసమే ఈ వీడియో అనేది నేను పెట్టాను. ఇలా అమ్మవారు అయితే ప్రతి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసారండి. మా ప్రతి ఇంటి దగ్గర నైవేద్యం తీసుకుంటారు. అలా ప్రతి ఇంటికి ఊరు మొత్తం తిరుగుతుంది అమ్మవారిని. ఇలా ఇదండి అమ్మవారు అంతా తిరిగేసి గుడి దగ్గరకు అయితే వచ్చేసారు. గుడి దగ్గర కూడా ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కదండి, అలా జరుగుతూనే ఉన్నాయి. మీరు అనుకోవచ్చు నైట్ చేశారు కదా ఎప్పుడు కూడా చేయాలా అని. అమ్మని దింపేటప్పుడు ఎలా చేస్తా, ఎత్తేటప్పుడు ఎలా చేస్తారో దించేటప్పుడు కూడా అలాగే చేస్తారండి. అందుకోసమే అమ్మవారికి అన్నీ సిద్ధం చేస్తాను, బాణాసంచాలన్నీ కాలుస్తూ ఉన్నారు. అన్నీ కాల్చేసిన తర్వాత వరదాళ్ళు అవన్నీ చూసేసుకున్న తర్వాత చాలా చాలా కామెడీ స్క్రిప్ట్లు కూడా జరిగాయి. కానీ ఆడేం జరిగిందో మాత్రం నేను క్లారిటీగా వినలేదు. దూరం నుంచి తీసే లోపల నాకేమేమి మాట్లాడాలో తెలియదు, లేకపోతే ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టేసినేదాన్ని. అక్కడ వచ్చి ఏం జరిగిందంటే వీళ్ళు ఉంటారు కదండి కీలుగుర్రాలు, ఆ కీలుగుర్రాలు వేశారు. దాన్ని అయితే నేను సరిగ్గా క్యాప్చర్ చేయలేదు, వాయిస్ వినపడలేదని నార్మల్గా వాయిస్ అయితే ఇచ్చేసాను. అక్కడ నుంచి అయితే అమ్మవారు అయితే వచ్చేసారు. అమ్మవారు వచ్చినప్పటికీ గంగపేటను కూడా తీసుకొచ్చి లోపల పెట్టేస్తున్నారు. అంటే వరదాళ్ళు ఉంటాయి కదండి, ఆ వరదాళ్ళని అమ్మవారితో ఉత్సవంతో పాటు తీసుకెళ్ళాం కదా, ఆమెను మళ్ళీ శాస్త్రోత్తంగా అట్లాగే తీసుకుని వెళ్ళి అమ్మవారి గుడిలో పెట్టేస్తారు గంగపేటను కూడా. ఇలా గంగపేటని వాటిని అన్నిటిని నీట్గా దిష్టి అనేది తీసేసుకుంటారండి. నాకైతే పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ లాస్ట్లో బాధేసింది, త్వరగా అయిపోయిందేమో అనిపించింది. అలా వచ్చి అలా వెళ్ళిపోయింది అనిపించింది తిరునాళ్ళు. మూడు సంవత్సరాలు వేచి ఉన్న దానికోసం మూడు నిమిషాలు అయిపోయిందేమో అన్నట్టుండింది. అయితే ఈ సంవత్సరం తిరునాళ్ళు అయితే భలే అంటే భలే ఉండింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదోండి గంగపేటను అయితే తీసుకెళ్ళి లోపల పెట్టేస్తున్నారు. అమ్మవారి గుళ్ళో పెట్టేస్తారండి పొట్లపూడి అమ్మ గుడిలో గంగపేటని. తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిపోతారు తెచ్చిన వాళ్ళు. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత మామయ్య అనేది అమ్మవారికి హారతి అనేది ఇచ్చేశారు. అదోండి అమ్మవారికి హారతి అయితే ఇచ్చేశారు నీట్గా. పొట్లపూడమ్మ తల్లిని ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగుంటారు. అలా మామయ్య అనేది హారతి అన్నీ ఇచ్చేసి అందరం హారతి తీసేసుకున్నామండి. అలా తీసేసుకున్న తర్వాత అమ్మవారికి దిష్టి తీసేశారు. అంటే ఇన్ని రో ఇంతసేపు తిరిగారు కదండి, అమ్మవారికి దిష్టి తగులుతుందని అమ్మవారికి దిష్టి తీసేస్తారు. ఆ వీడియో కూడా తీశానండి, మామయ్య దిష్టి తీసే వీడియో కూడా. అదోండి నీట్గా దిష్టి తీసేసి ఒక్కసారి అమ్మవారి వైపు చూద్దామని చెప్పి అమ్మవారి వైపు తిప్పాను. ఆమె ఎప్పుడు స్మైల్ చేస్తున్నట్టే ఉంటుంది. దిష్టి తీసి పట్టను కొట్టారు. ఎన్ని ముక్కలైందో చూడండి, అమ్మవారికి అంత దిష్టి ఉంది. అంతేనండి, ఇవాళ జాతర వీడియోస్ అయిపోయాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Please support my channel. Thanks for watching my video.